ఒకరోజు లక్ష్మీదేవి భర్త అయినటువంటి జగన్నాథుడితో నేను యాత్రలకు వెళ్ళొస్తాను అని చెప్పి బయటికి వెళుతుంది. నిమ్న వర్గానికి చెందినటువంటి స్త్రీ శ్రేయ అనే పేరు గల స్త్రీ అమ్మవారికి ఎంతో భక్తిగా కలువ పూలతోటి పూజిస్తూ ఉండగా అమ్మవారు ఆ భక్తికి మెచ్చి శ్రేయకు ఎన్నో ధనధాన్యాలను సంపదలను వరంగా ఇస్తుంది. ముద్రలో ఉన్నటువంటి బలరాముడు ఈ విషయాన్ని గమనించి అన్న అయినటువంటి జగన్నాథుడితో ఇలా అంటాడు. లక్ష్మీదేవి ఒక నిమ్న వర్గానికి చెందిన స్త్రీ ఇంటికి వెళ్ళింది, అలా ఎలా అలా ఎలా వెళ్తుంది, ఇది తప్పు కదా అని అన్నతో వాదిస్తాడు. తప్పేముంది అని జగన్నాథుడు అనగా, నేను కావాలో లక్ష్మి కావాలో కోరుకో అని అనగా ఇద్దరి మధ్యలో ఎవరిని ఎన్నుకోవాలో తెలియక జగన్నాథుడు లక్ష్మీదేవిని వెళ్ళిపోమంటాడు. అప్పుడు లక్ష్మీదేవి కోపంతో జగన్నాథుడికి శాపాన్నిస్తుంది. పన్నెండేళ్ల దాకా మీరి మీరిద్దరూ బికారులుగా బతుకుతారు, మీకు తినడానికి అన్నం ఉండదు, సంపదలు ఉండవు, నేను మీకు భోజనం తినిపించేదాకా మీరు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంటారు అని శపిస్తుంది. జగన్నాథుడు ఎంత గొప్ప భగవంతుడైనా తన కర్మఫలాన్ని అనుభవించక తప్పదని గ్రహిస్తాడు. లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని దిగులు పడుతూ ఉంటాడు. లక్ష్మీదేవి విశ్వకర్మని తనకి ఉండడానికి ఒక గుడిసెను నిర్మించమంటుంది. కానీ విశ్వకర్మ తన యొక్క విలువను తెలిసి తన కోసం ఒక భవనాన్ని నిర్మిస్తాడు. ఆ భవనాన్ని చూసి లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. తన యొక్క భటులకు చెప్పి భవనంలో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నింటినీ ఇక్కడికి తీసుకుని రమ్మని చెబుతుంది. కానీ వాళ్ళు భటులు భయపడతారు, బలరాముడు జగన్నాథుడు మమ్మల్ని శిక్షిస్తారు అని. అప్పుడు నిద్రాదేవిని పిలిచి బలరాముడు జగన్నాథుడు రెండు రోజుల వరకు నిద్రపోయేటట్టుగా చేయమని చెబుతుంది. అప్పుడు నిద్రాదేవి బలరాముని జగన్నాథుడిని రెండు రోజులు గాఢ నిద్రలోకి తీసుకుని వెళుతుంది. భటులు వెళ్ళి ఆహార పదార్థాలన్నింటినీ తీసుకొని వస్తారు. తర్వాత భవనంలో ఉన్నటువంటి రత్నమయమైనటువంటి మంచం మీద నుంచి జగన్నాథుడిని మామూలు మంచం మీద రత్నాలు పొదిగినటువంటి మంచాన్ని తీసుకొని వస్తారు. జగన్నాథుడు బలరాముడి యొక్క ఆభరణాలు వస్త్రాలను కూడా తీసుకొని వెళ్తారు. వారి దగ్గర ఉన్న దాసులు కూడా లక్ష్మీదేవి వద్దకు వెళ్ళిపోతారు. జగన్నాథుడు లేచి చూడగానే దాసులందరూ మాయమైపోతారు. తను ఆహార పదార్థం కోసం వెళ్తే అక్కడ వంటిల్లంతా ఖాళీగా ఉంటుంది, ధన భాండాగారం కూడా ఖాళీగా ఉంటుంది. ఇవన్నీ చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. సరే నీళ్ళైనా తాగుదామని ఇంద్రద్యుమ్నుని సరస్సుకు వెళితే అక్కడ ఒక్క చుక్కైనా నీరుండదు. వాళ్ళు రోజంతా ఆకలి దప్పికలతో అల్లాడిపోతూ ఉంటారు. అందుకని వారు భిక్షాటన చేద్దామని బయలుదేరతారు. లక్ష్మీదేవి మాయ వల్ల ఎవరు వారికి భిక్ష వేయటానికి కూడా సిద్ధపడరు. సరే అని ఒక బ్రాహ్మణ స్త్రీ భిక్ష వేయడానికి అన్నం పాత్ర తీసుకొని రాగానే అన్నం వడ్డించగానే ఆ పాత్రలు మాయమైపోతూ ఉంటాయి.
ఇంకొక వృద్ధుడు మరమరాలు ఇద్దామని ముందుకు రాగానే తన శక్తితో వాయువు వీచేటట్టు చేస్తుంది. ఆ గాలికి ఆ మరమరాలన్నీ ఎగిరిపోతాయి. సరే అని ఒక సరస్సులో దిగి నీళ్ళైనా తాగుదామనుకునేసరికి ఆ సరస్సు ఎండిపోతుంది. ఒక సన్యాసి తన దగ్గర ఉన్న పండ్లు ఇవ్వడానికి సిద్ధపడతాడు. తను పండ్లు ఇవ్వబోగా ఆ పండ్లు కూడా మాయమైపోతాయి. సన్యాసి ఈ సముద్రం ఒడ్డున ఒక భవనం ఉంది, అక్కడ మీకు భిక్ష తప్పకుండా దొరుకుతుందని చెప్పగా బలరామకృష్ణులు ఇద్దరు సముద్ర తీరం దగ్గరికి వెళ్తారు. చివరి పరీక్షగా అగ్నిదేవుడు వేడిని పెంచి ఆ జగన్నాథులు ఎడారిలో నడవడానికి వీలు లేకుండా చేస్తాడు. బలరాముడు ఎలాగోలా ఆ ఎడారిని దాటుకొని భవనం వద్దకు రాగా అక్కడ దాసీలందరూ బలరాముని చూసి హేళన చేస్తారు. బలరాముడు వెనుదిరిగి వెళ్ళి జగన్నాథుని కూడా తన వెంట పెట్టుకొని వస్తాడు. ద్వారం వద్దకు రాగానే వాళ్ళు వేద మంత్రాలను పఠిస్తూ ఉంటారు. ఓంకారంతో బ్రహ్మాండాన్ని అంతటి నింపుతారు. ఈ ఈ ఓంకారాన్ని విన్న లక్ష్మీదేవి ఎంతో ప్రసన్నురాలై దాసులని పంపించి వారికి ఏం కావాలో అడుగు అని చెప్తుంది. దాసీలు వచ్చి అడగ్గా మాకు తినడానికి భోజనం కావాలని బలరామ జగన్నాథులు అంటారు. ఆ మాటను విని లక్ష్మీదేవికి చెప్పగా లక్ష్మీదేవి ఇది ఒక చాండాల స్త్రీ ఇల్లు, మీరు భోజనం చేస్తారా అని అడుగు అడగమని చెప్తుంది. అప్పుడు ఆ మాటలు చెప్పగానే బలరామ జగన్నాథులు మాకు పాత్రలు ఇవ్వండి, మేమే భోజనాన్ని వండుకుంటాము అని అంటారు. అప్పుడు లక్ష్మీదేవి దాసులతోటి వంట పాత్రలను, వంటకు కావాల్సిన కాయగూరలను పంపిస్తుంది. కానీ లక్ష్మీదేవి మనసులో ఒక ఆలోచన కలుగుతుంది. వాళ్ళు ఒకవేళ భోజనాన్ని వండుకోగలిగితే వాళ్ళకి స్త్రీ యొక్క ఆవశ్యకత ఏముంది, స్త్రీ యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకోలేరు. అందుకని అగ్నిదేవుణ్ణి పిలిచి ఎంతగా ప్రయత్నించినా పొయ్యి వెలగకూడదు, ఒట్టి పొగ మాత్రమే రావాలి అని ఆజ్ఞాపిస్తుంది. అగ్నిదేవుడు సరే అంటాడు. బలరామకృష్ణుడు పొయ్యి వెలిగించగానే అగ్ని పుట్టదు, పొగ మాత్రమే వస్తూ ఉంటుంది. వారు ఎంత ప్రయత్నించినా పొగ మాత్రమే వస్తుంది. ఇంకా బలరాముడు తన సహనాన్ని కోల్పోయి ఒక పెద్ద కర్రని తీసుకొని ఆ కుండల్ని ధ్వంసం చేస్తాడు. సరే, ఇంకా బలరామ జగన్నాథులిద్దరూ వాళ్ళ ఓటమిని అంగీకరించి భవనంలోకి వస్తారు. అప్పుడు లక్ష్మీదేవి దాసులతోటి వాళ్ళకి ఎంతో మర్యాదపూర్వకంగా ప్రవర్తించి వాళ్ళకి కట్టుకోవడానికి వస్త్రాలు ఇవ్వమని చెప్తుంది. వాళ్ళు ఆ వస్త్రాలను కట్టుకొని వచ్చి భోజనం చేస్తారు. ఆ భోజనం అచ్చం లక్ష్మీదేవి చేసినట్టుగానే ఉంటుంది. భోజనానంతరం లక్ష్మీదేవి ఎప్పుడు జగన్నాథుడికి ఒక స్వీట్ ఇస్తుందన్నమాట. ఇప్పుడు కూడా అదే స్వీట్ని ఇక్కడ ఇవ్వగానే బుద్ధుడు ఆశ్చర్యపోతాడు. తర్వాత దాసీలు వచ్చి మీకు వివాహం అయిందా అని అడుగుతుంది. జగన్నాథుడు వివాహం అయింది, నా భార్యను నేను ఒక మూర్ఖపు పని చేసి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాను, అప్పటి నుంచి మాకు ఈ కష్టాలు మొదలయ్యాయి, మేము దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్నాము అని అంటాడు. అప్పుడు దాసి భార్య లేకపోవడం వల్ల మీరు బికారులుగా ఎందుకు మారారు అని అడుగుతుంది. కొంతమంది భార్యలు తనతో పాటు అనంతమైనటువంటి సంపదను తీసుకుని వస్తారు.
లక్ష్మీదేవి కూడా అలాంటిదే, అందుకనే తను వెళ్ళిపోగానే మేమందరం బికారులుగా అయ్యాము. బలరాముడు తను చేసిన తప్పు తెలుసుకొని జగన్నాథుడితోటి మనం లక్ష్మీదేవిని వెతికి మన ఇంటికి తీసుకొద్దామంటాడు. అప్పుడు జగన్నాథుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఇది లక్ష్మీదేవి యొక్క భవనమే, మనం ఇక్కడే ఉన్నాము అని అంటాడు. అయితే త్వరగా వెళ్ళి లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తనని ఇంటికి తీసుకుని వెళ్దాము అన్నయ్య అంటాడు. అప్పుడు జగన్నాథుడు వెళ్ళి లక్ష్మీదేవిని కలిసి, లక్ష్మీదేవి జగన్నాథుడు చూడగానే ఒక చిరునవ్వు నవ్వుతుంది. ఎంతో గౌరవ మర్యాదలతో జగన్నాథుడి పాదాలకు నమస్కారం చేస్తుంది. జగన్నాథుడు రా లక్ష్మి ఇంటికి వెళ్దామనగానే, మీరు చాండాల స్త్రీ అని చెప్పి నన్ను ఇంటిలో నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పుడు మీరు ఆ చాండాల స్త్రీ దగ్గరే భోజనాన్ని స్వీకరించారు. ఇప్పుడు మీరు ఏమంటారు అంటే, క్షమించు లక్ష్మి, నేను చేసింది తప్పే, ఈ ప్రపంచం బికారి రూపంలో చూసింది, ఇప్పటికైనా రా అంటాడు. కానీ నాకు ఒక షరతు ఉంది. ఇక్కడ ఎవరు చాండాలులు గొప్ప వర్గం వారు అని లేకుండా ఎవరైనా ఎవరి ఇంట్లోనైనా భోజనాన్ని స్వీకరించవచ్చు అని నాకు మాట ఇవ్వండి అని అంటుంది. జగన్నాథుడు సరే అంటాడు. ఇప్పటి నుంచి ఈ కథని ఒక పవిత్ర కథగా చెప్పుకుంటారు. అయితే లక్ష్మీ పూజ రోజు లక్ష్మీదేవిని పూజించి ఈ కథని చెప్పుకుంటారు. వారి ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి అని జగన్నాథుడు అంటాడు. లక్ష్మీదేవి బలరామ జగన్నాథులతో ఇంటికి వెళ్ళడానికి అంగీకరిస్తుంది. అసలు ఆకాశంలో నుంచి పూల వర్షాన్ని కురిపిస్తాడు. బలరాముడికి స్త్రీ యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. స్త్రీ లేని ఏ ఇల్లు కూడా శూన్యంగా మారిపోతుంది అని చెప్తాడు. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.